అందరికీ నమస్కారం. రేపే గురువారం అత్యంత శక్తివంతమైన పుష్య పౌర్ణమి నాడు ఈ నంబర్ రాసి నిద్రపోయే ముందు మీ దిండు కింద పెట్టండి. ఖచ్చితంగా 8 రోజుల్లో మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది, అందులో సందేహమే లేదు. కాబట్టి ఈ గురువారం ముఖ్యంగా పుష్య పౌర్ణమి రోజున ఎటువంటి నంబర్ని రాయాలి, అలాగే ఈ విధంగా రాసిన తర్వాత ఈ 8 రోజుల్లో మీ కోరిక ఏ విధంగా నెరవేరుతుంది అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. కాబట్టి మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనుక పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం చేయవలసినటువంటి కొన్ని పనులను గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే పుష్య పౌర్ణమి నాడు ఎంతో విశేషమైన పర్వదినం కాబట్టి ఈ రోజున చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. వాటి గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు ప్రయోజనాలుంటాయి. పుష్య పౌర్ణమి నాడు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. ఒకవేళ తెలిసి తెలియక కొన్ని పనులు చేయడం వల్ల సానుకూల ఫలితాలు రాకపోగా ప్రతికూల ఫలితాలతో బాధపడతారు. కాబట్టి పుష్య పౌర్ణమి నాడు చేయకూడని పనులు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. ప్రతి నెల శుక్లపక్షంలోని చతుర్దశి తిథి తర్వాత వచ్చే రోజును పుష్య పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈసారి ఖచ్చితంగా పుష్య పౌర్ణమి జనవరి 25వ తేదీన వస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఉపవాసం ఉండడం వల్ల ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉంటాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. మరి ఈ పుష్య పౌర్ణమి నాడు గంగా స్నానంతో పాటు జపం, దాన ధర్మాలు మంచిదని చెబుతున్నారు. మరీ ముఖ్యంగా హిందువుల విశ్వాసం ప్రకారం లోకరక్షకుడైన విష్ణుమూర్తి తల్లి లక్ష్మీదేవిని ఈ రోజు పూజించడం వల్ల ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు వస్తుందని, కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. మరి పుష్య పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. పుష్య పౌర్ణమి రోజు పొరపాటున కూడా మద్యపానాన్ని, మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. ఇలా చేస్తే జీవితంలో అనేక ఇబ్బందులు వస్తాయి. పుష్య పౌర్ణమి నాడు జీవిత భాగస్వామితో గొడవలు పడడం అనేది మానుకోవాలి. జీవిత భాగస్వామితో గొడవలు పడడం వల్ల వచ్చే అనర్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి యొక్క ప్రభావం కూడా తీవ్రంగా ఉంటుంది. ఈ రోజున మీ ఇంటికి వచ్చిన వారిని ఏ ఒక్కరిని కూడా ఖాళీగా పంపకూడదు. ఈ విధంగా పంపకుండా ఏదో ఒకటి మీకు తోచిన దాంట్లోనే, అంటే సహాయం కోసం మీ ఇంటికి వచ్చిన వారికి మీకు ఉన్న దాంట్లోనే, తోచిన దాంట్లోనే ఏదో ఒకటి దానం చేసి పంపించండి. పుష్య పౌర్ణమి రోజున నల్లని దుస్తులు ధరించడం కూడా అశుభమే. కాబట్టి ఇలా చేయడం వల్ల జీవితంలో నెగటివ్ ఎనర్జీ వస్తుందని అంటారు. పుష్య పౌర్ణమి నాడు పొరపాటున కూడా పెద్దలను అవమానించొద్దు.
ఏ స్త్రీలతోనూ అనుచితంగా ప్రవర్తించవద్దు. ఇలా చేయడం వల్ల కూడా మీకు కొన్ని దోషాలు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పులు మాత్రం చేయకండి. ఈ పుష్య పౌర్ణమిను శాకాంబరి పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. పుష్య పౌర్ణమి వంటి పవిత్రమైన రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చాలా మంది నమ్మకం. ఇక నది స్నానం వీలు లేనివారు ఖచ్చితంగా ఇంట్లో ఉన్న నదిలో కొంత గంగాజలం వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఉతికిన బట్టలు వేసుకుని ఉపవాస వ్రతం ఆరంభించి అనంతరం సింధూరం, ఎర్రని దారం, రంగురంగుల పువ్వులు, ఇంకా పండ్లు, తీపి పదార్థాలు, పంచామృతాలతో లక్ష్మీనారాయణులను పూజించాలి. శ్రీహరి భజన కీర్తనలను జపించాలి. ఇదే రోజున సాయంత్రం పాలలో పంచదార, వండిన అన్నం కలిపి చంద్రునికి నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి తమ ఇంట్లోనే నివసిస్తుందని పెద్దల నమ్మకం. మరి ఈ రోజున దక్షిణవర్తి శంఖంలో గంగాజలం, కుంకుమ కలిపి శ్రీహరి విష్ణువుకు అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి సంతోషించి ఆర్థిక సంక్షోభాలేవి రాకుండా అనుగ్రహిస్తుంది. ఇక ఇదే రోజున చీమలకు పిండిలో పంచదార కలిపి తినిపించడం వల్ల కూడా మీరు చేపట్టే ప్రతి విషయంలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ ఎంతో విజయాన్ని సాధిస్తారు. ఇక పుష్య పూర్ణిమ రోజున గజలక్ష్మిని పూజించడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం చేకూరుతుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున అర్ధరాత్రి సమయంలో అష్టలక్ష్మి పూజలు కూడా చేస్తే మంచిది. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ఒత్తిడి దూరమవుతుంది. మన సంపాదనకు ఎలాంటి ఆటంకాలనేవి రావు. ఆదాయానికి లోటు అనేది ఉండదు. అంతటి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఇంత విశేషమైన అత్యంత శక్తివంతమైన పుష్య పౌర్ణమి నాడు ఈ నంబర్ను రాసి నిద్రపోయే ముందు మీ దిండు కింద పెడితే చాలు. 8 రోజుల్లో మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. అసలు ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే మీరు సాయంత్రం వేళల్లో అంటే పౌర్ణమి నాడు ఉదయాన్నే పూజ చేసుకుంటారు. ఇక సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటే మరీ మంచిది. ఇక ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక తెల్లని పేపర్ తీసుకోండి. ఈ పేపర్లో ఒక 3 కోరికలు రాసుకోండి. మీకు సొంతింటి నిర్మాణం కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ, పిల్లలు ఇంకా పిల్లలు పుట్టాలని, లేదంటే పెళ్లి జరగాలని, లేకపోతే మీ కుటుంబంలో ఎవరికైనా మీ కొడుకులకి కానీ కూతుళ్ళకి కానీ ఇలా మీ భాగస్వామికి కానీ ఈ విధమైనటువంటి కోరికలు నెరవేరాలి అని, లేదంటే మీ జీవితం బాగుండాలని, ఆరోగ్యం కుదుటపడాలని, సొంతిండ్లు ఉండాలి, అలాగే సొంత వాహనం ఉండాలి, ఇలాంటి కోరికలు చక్కగా ఆ కోరికల్ని ఒక మూడింటిని మీ జీవితంలో ముఖ్యమైనవి అనుకున్నవి ఒక 3 కోరికల్ని ఆ తెల్లని పేపర్ మీద రాసుకోండి. ఇలాంటి మీ జీవితానికి సంబంధించిన కోరికలు మాత్రమే రాసుకోండి. అయితే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి, ఎదుటి వాళ్ళ చెడుని మాత్రం ఎప్పుడూ కోరుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ మీరు కోరుకొని అలాంటి కోరికలు నెరవేరాలి అనుకున్నా కూడా అలాంటి కోరికలు ఎప్పటికీ తీరవు. కాబట్టి కేవలం మీ మంచి కోసం కానీ, మీ అవసరాల కోసం కానీ, లేదంటే ఎదుటి వాళ్ళ మంచి కోసం కానీ ఈ విధమైనటువంటి కోరికలు రాసుకుంటే ఖచ్చితంగా అవి నీతి నిజాయితీలతో ఉన్నప్పుడు అవి ఖచ్చితంగా 100కి 100% తీరుతాయండి. అవి ఖచ్చితంగా నెరవేరుతాయి, అందులో సందేహమే లేదు. కాకపోతే మీరు కేవలం ఒక నమ్మకం మీద మాత్రమే దీన్ని చేయాలి. అయితే ఈ విధంగా వైట్ పేపర్ మీద మీరు ఇలాగా కోరికలన్నీ రాసేసుకుంటారు కదా. ఇప్పుడు ఆ పేపర్ని వెనక్కి తిప్పండి. వెనక్కి తిప్పి మధ్యలో 3 ఎనిమిదిలు రాయండి. అంటే 8 8 8. ఈ విధంగా 3 ఎనిమిదిలు రాసిన తర్వాత మీరు ఆ రోజు నైట్ ఈ పేపర్ని ఫోల్డ్ చేసేసి 4 పలకలుగా ఫోల్డ్ చేసేసి మీ దిండు కింద పెట్టేసుకోండి. దిండు కింద పెడితే జరిగిపోయి పడిపోతుందేమోనని అనుమానం ఉంటే దిండు కవర్లో లోపల పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఉదయాన్నే లేచి ఆ పేపర్ని ఒకసారి చూసుకొని చదువుకొని మళ్ళీ ఈ విధంగా ఉంచేయండి. ఇక ఆ తర్వాత మీ పనులు మీరు చేసుకున్న తర్వాత మళ్ళీ నైట్ అవుతుంది కదండి. నైట్ పడుకునే ముందు మళ్ళీ పేపర్ని ఒకసారి తీసుకొని మళ్ళీ 3 ఎనిమిదిలు మళ్ళీ రాయండి. ఈ విధంగా 3 ఎనిమిదిలు రాసిన తర్వాత ఇలా మళ్ళీ రెండో రోజు కూడా ఆ విధంగానే తల కింద పెట్టుకొని పడుకోండి. ఈ విధంగా 8 రోజుల పాటు చేయాలి. ఈ విధంగా 8 రోజుల పాటు చేస్తే మీ కోరిక 3 కోరికల్లో ఖచ్చితంగా ఒక్క కోరికైనా సరే ఈ 8 రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుంది, అందులో సందేహమే లేదు. కనీసం ఆ కోరికకు సంబంధించినటువంటి ఒక శుభవార్త అయినా సరే మీరు వింటారు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్కి ఉద్యోగానికి సంబంధించి లేదా సంతానానికి సంబంధించి ఏదైనా కోరిక రాశారనుకోండి, దాంట్లో ఉద్యోగానికి సంబంధించిందైనా సంతానానికి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీరు ఖచ్చితంగా వింటారు. ఈ విధంగా 8 రోజుల్లో మీరు ఖచ్చితంగా ఇలాగా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ 8 రోజులు అయిపోయిన తర్వాత ఆ పేపర్ని మీరు దీపం దగ్గర కానీ లేదంటే అగ్గిపుల్లతో కానీ కాల్చేసేయండి. కాల్చేసి మీరు పైకి వెళ్ళి చక్కగా మీరు యూనివర్స్లో అనమాట, అంటే ఈ విశ్వంలో మీరు దాన్ని అలాగే ఆ బూడిద ఏదైతే ఉందో దాన్ని ఊదేసేయండి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు ఖచ్చితంగా దీన్ని నమ్మకంతో మాత్రమే చేయాలి. ఈ విధంగా చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.